మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, టుడే 20 పేరుతోటి ప్రతిరోజు కూడా మనము తెలుగు సాహిత్యానికి సంబంధించి ఒక 20 ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను రివిజన్ చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మొదటి ప్రశ్న చూద్దాం. పహెచాన్ పేరుతో ముస్లిం స్త్రీల అస్తిత్వ కథలు రాసింది ఎవరు? గీతాంజలి. నారయ్య బతుకు, చీకటి గొడుగు అను కథలు రాసింది ఎవరు? గూడూరి సీతారాం. నారయ్య బతుకు, చీకటి గొడుగు అను కథలు రాసింది గూడూరి సీతారాం. దాశరథి కవితా వ్యక్తిత్వ పరిశీలన అను సిద్ధాంత గ్రంథం రాసింది ఎవరు? దిలావర్. దాశరథి కవితా వ్యక్తిత్వ పరిశీలన అను సిద్ధాంత గ్రంథం రాసింది దిలావర్. గీతాంజలి పేరుతో డాక్టర్ భారతి రాసిన కథా సంపుటి ఏది? బచ్చేదాని. గీతాంజలి పేరుతో డాక్టర్ భారతి రాసిన కథా సంపుటి బచ్చేదాని. తొలి దళిత కథ వెట్టి మాదిగను రాసింది ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. తొలి దళిత కథ వెట్టి మాదిగను వ్రాసింది భాగ్యరెడ్డి వర్మ. అజ్ఞాతవాసి పేరుతో వ్రాయబడ్డ వెట్టి మాదిగ ఏ పత్రికలో అచ్చయింది? భాగ్యనగర్ పత్రికలో అచ్చయింది. అజ్ఞాతవాసి పేరుతో వ్రాయబడ్డ వెట్టి మాదిగ ఏ పత్రికలో అచ్చయింది? భాగ్యనగర్ పత్రికలో అచ్చయింది. మాతృభాష తెలుగు కాకున్నా తెలుగులో కథలు రాసింది ఎవరు? హీరాలాల్ మోరియా. మాతృభాష తెలుగు కాకున్నా తెలుగులో కథలు రాసింది హీరాలాల్ మోరియా. తెలంగాణ మంటలు అను కథా సంపుటం రాసింది ఎవరు? అడ్లూరి అయోధ్య రామకవి. తెలంగాణ మంటలు అను కథా సంపుటం రాసింది అడ్లూరి అయోధ్య రామకవి. దళితుల జీవిత నేపథ్యంలో గంటీలు అను కథా సంపుటి వ్రాసింది ఎవరు? ననుమాసస్వామి. దళితుల జీవిత నేపథ్యంలో గంటీలు అను కథా సంపుటి వ్రాసింది ననుమాసస్వామి. బాలికా విలాపము అను స్త్రీ సంస్కరణ కథను వ్రాసింది ఎవరు? షబ్నవీసు వెంకట రామనరసింహారావు. షబ్నవీసు వెంకట రామనరసింహారావు బాలికా విలాపము అను స్త్రీ సంస్కరణ కథను వ్రాశారు.
దేశోద్ధారక గ్రంథమాలను ఎవరి స్మారకంగా స్థాపించారు? కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు స్మారకంగా దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించారు. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించింది ఎవరు? వట్టికోట ఆళ్వారు స్వామి. వట్టికోట ఆళ్వారు స్వామి దేశోద్ధారక గ్రంథమాలను కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు యొక్క స్మారకంగా స్థాపించారు. ప్రబంధ కవులు స్త్రీల అంగాంగ వర్ణన చేస్తే భావకవులు అంతరంగ వర్ణన చేశారు అని పేర్కొన్నది ఎవరు? సి నారాయణరెడ్డి. ప్రబంధ కవులు స్త్రీల అంగాంగ వర్ణన చేస్తే భావకవులు అంతరంగ వర్ణన చేశారు అని పేర్కొన్న కవి సింగిరెడ్డి నారాయణరెడ్డి. యయాతి చరిత్రకు వ్యాఖ్య వ్రాసింది ఎవరు? కపిలవాయి లింగమూర్తి. పొన్నికంటి తెలగన రాసిన యయాతి చరిత్రకు వ్యాఖ్య వ్రాసింది కపిలవాయి లింగమూర్తి. మాదిరాజు రంగారావు వచన కవితకు పెట్టిన పేరు ఏమిటి? వచన కవితకు మాదిరాజు రంగారావు పెట్టిన పేరు స్వేచ్ఛా కవిత్వం. పావురాలు కవితా సంపుటి వ్రాసింది ఎవరు? బోయ జంగయ్య. పావురాలు అను కవితా సంపుటి వ్రాసింది బోయ జంగయ్య. జ్వాలాముఖి మొదటి కవితా సంపుటి ఏది? ఓటమి తిరుగుబాటు. జ్వాలాముఖి రాసిన మొదటి కవితా సంపుటి ఓటమి తిరుగుబాటు. తెలియక ప్రేమ, తెలిసి ద్వేషము, రెండు గింజలు అను కథలు వ్రాసింది ఎవరు? కాళోజీ నారాయణరావు. తెలియక ప్రేమ, తెలిసి ద్వేషము, రెండు గింజలు అను కథలు వ్రాసింది కాళోజీ నారాయణరావు. శ్రీ స్వాతంత్ర్యం అను కథ వ్రాసింది ఎవరు? గూడూరి సీతారాం. శ్రీ స్వాతంత్ర్యం అను కథ రాసింది గూడూరి సీతారాం. గోలకొండ కవుల సంచిక ఎవరికి అంకితం ఇవ్వబడింది? సవైరాణి భాగ్యలక్ష్మమ్మ బహదూరుకు. గోలకొండ కవుల సంచిక సవైరాణి భాగ్యలక్ష్మమ్మ బహదూరుకు అంకితం ఇవ్వబడింది. ఇవాళ అను కవితా సంపుటి వ్రాసింది ఎవరు? అప్సర్. ఇవాళ అను కవితా సంపుటి వ్రాసింది అప్సర్. శుద్ధముక్క అను వచన కవితా సంపుటి వ్రాసింది ఎవరు? నలిమెల భాస్కర్. శుద్ధముక్క అను వచన కవితా సంపుటి వ్రాసింది నలిమెల భాస్కర్.
సింగిడి అను మాండలిక కథల సంకలనం వెలువరించింది ఎవరు? బి దామోదరరావు. సింగిడి అను మాండలిక కథల సంకలనం వెలువరించింది బి దామోదరరావు. మా పంతులు అను విలక్షణ కథ రాసింది ఎవరు? పాకాల యశోదారెడ్డి. మా పంతులు అను విలక్షణ కథ రాసింది పాకాల యశోదారెడ్డి. ధన్యవాదములు.